రైల్వేని డెవలప్ చేసిందంటే ఇతనే.
ఈ బిల్లు 5 కిలోమీటర్స్ వినపడుతుందా సార్? ఆహా, దీపం అన్నట్టు.
దీపం.
ఈ టికెట్లో నేను ఈ టికెట్ చూశాను సార్. అది
అంటే మనకు ఇంటికి పెద్ద దర్వాజా ఎట్లనో మన telephone, first telephone single coach ఉండేది అప్పుడు.
ఏంటి సార్ వీటి గురించి చెప్పండి. ఏంటి సార్ ఫస్ట్ బుక్ ఇంజిన్ ఇదే సార్?
ఇది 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 కాచిగూడ స్టేషన్ అండి. కాచిగూడ స్టేషన్లో ఉంది రైల్ museum అని. నేను రైల్ museum ఇన్ఛార్జ్ని, నా పేరు అశోక్. ఈ రైల్ museum మొత్తం చూసి తెలుసుకుంటే group 1, group 2, group 3, RRB exam రాస్తే 70 మార్క్స్ల పేపర్, క్వశ్చన్ పేపర్ దొరుకుతుందండి. అది ఎలాగంటే చెప్తాను. ఉదాహరణకు బాంబే టు పూనా ట్రైన్ నడిచిందని ప్రతి ఒక్కరికి తెలుసు, సోషల్లో ఉంటుంది. ఈడ పూనా టు హైదరాబాద్కి వచ్చిన స్టేషన్ ఏ స్టేషన్ ఫస్ట్ స్టేషన్ చెప్పగలుగుతారా మీరు? ఇది లోగోలు, ఇండియాలో ఉన్న ఆల్ వరల్డ్లో లోగోలు. మనది ఇండియాది, ఇండియా లోగో, రైల్వే లోగో.
ఓహో, Indian railway sir ఇది లోగో. ఓకే ఓకే, ప్రతి కంట్రీలో railway station లో లోగోలు సార్ ఇవి.
కంట్రీలో ఒక లోగో ఉంటుంది. ఆ లోగో మొత్తం లోగోలు 37 లోగోలు ఉన్నాయండి ఇప్పుడు మన దగ్గర.
ఆహా, 37 లోగోలు ఇక్కడ చూపెడుతున్నారు.
ఇప్పుడు చూపిస్తుంది.
ఓకే,
ఇది బెల్ అండి. railway station కానీ రైల్వే బయట పెట్టేవాళ్ళు అప్పుడు గాడిద కానీ గుర్రంతో ఎద్దుతోని కొట్టిపించేవాళ్ళు. ఎందుకంటే మన ఊరికి స్టేషన్కు ఊరు ముందు నుంచి ట్రైన్ పోవాలా, దూరం మినిమం 3 కిలోమీటర్లు ఉండాలని ఆ రూలు.
ఆహా, అంత దూరం వినపడుతుందా సార్ ఈ బిల్ అనేది?
ఇది 5 కిలోమీటర్స్ వినబడుతుందండి.
ఈ బిల్లు 5 కిలోమీటర్స్ వినపడుతుందా సార్?
5 కిలోమీటర్స్
ఓకే, 5 కిలోమీటర్ల దాకా వినపడుతుంది బిల్లు. అందుకని చెప్పి సౌండ్ పొల్యూషన్ ఉంటుందని చెప్పి రైల్వే స్టేషన్లు అనేది దగ్గరలో అయితే ఇల్లులు కట్టనిచ్చేవాళ్ళు కాదు.
కట్టించేవాళ్ళు
మినిమం ఒక 2 కిలోమీటర్ల అవతల మాత్రమే ఉండేది.
ఉండేది.
ఆహా, ఒక ట్రైన్ వస్తుందని
బ్రిటిష్ టైంలో, బ్రిటిష్ కానీ నిజాం సర్కారు టైంలో కానీ 3 కిలోమీటర్లు మినిమం. ఇప్పుడు కూడా 3 కిలోమీటర్ల వాళ్ళు వేసిన బునాదే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఉన్న మన పబ్లిక్, మన గవర్నమెంట్ దగ్గరికి స్టేషన్ దగ్గర కూడా ఇండ్లు కట్టడానికి పర్మిషన్ ఇస్తున్నారు.
ఓకే,
అది తేడా. ఇది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ట్రాక్ గురించే ఉండేది. ఇది ట్రాక్ అంటే షాప్ మొర, లివర్, క్లిప్స్, ప్యాకింగ్ గురించి యూజ్ చేసేవాళ్ళు. ఇది
ఓహో, ఇవన్నీ పట్టాలు పట్టాలు కలపడానికి యూజ్ చేసేవాళ్ళు ఇవన్నీ.
1885, 1990, 05, 1986 ఇలా నడిచినవి. ఇది ట్రాక్ కట్ చేసి పెట్టిండ్రు అన్నట్టు.
ఓకే,
ట్రాక్ మీద పబ్లిక్ వాళ్ళు కూలి వాళ్ళు చేసేవాళ్ళు. అవేమో గుర్తులు, ట్రాక్ కార్నర్ ఉంది, ఎన్ని స్పీడ్ పోవాలా, 30 స్పీడ్ అది చూపిస్తుంది. ఆ సిగ్నల్ 30 అంటే 30 స్పీడే
వాళ్ళకి సిగ్నల్ లాంటివి, ఒక పైలట్కి సిగ్నల్ లాంటివి అవన్నీ.
ఇది షాప్ బ్రేక్ అనేది ఫస్ట్ టూ టైపులో యూజ్ చేసేవాళ్ళు. ఇక్కడ అరిగినాక కింది కూడా తిప్పేసుకుని ట్రాక్
ఆహా. ఓహో, పైన సైడ్ అరిగిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని తిప్పి వేసేవాళ్ళు.
కింది వేసేవాళ్ళు. అప్పుడు ఫస్ట్ ఇది బ్రిటిష్ టైంలో ఇదే ఉండేది ట్రాక్.
ఆహా. ఓహో, కింద ట్రాక్ కి స్లీపర్ టైప్ లో ఇలాంటి ఈ టైప్ లో ఉండేది ఒకప్పుడు.
ప్యాక్ చేసి ఆ తర్వాత ఇవి వచ్చినాయి, ఇనుపై వచ్చినాయి.
ఓహో, ట్రాక్ ను పట్టుకోవటానికి
ఇనుపై వచ్చిన తర్వాత కట్టె వచ్చినాయి.
ఇనపై వచ్చినాయి.
కట్టె తర్వాత ఇప్పుడు సిమెంట్ యూజ్ చేస్తుండ్రు, స్లీపర్ యూజ్ చేస్తారు.
సిమెంట్ స్లీపర్లు యూజ్ చేస్తున్నారు.
ఇది ఇంజన్ వాళ్ళదే, వాళ్ళ సుత్తెలు పానాలు వాళ్ళ బ్రిడ్జ్ మీద కట్టే ప్లేటు, ఏ బ్రిడ్జ్ అనేది ఆ బ్రిడ్జ్ ఏ ఇయర్లో కట్టిండ్రు అని వాళ్ళు పెట్టుకున్నారు.
ఓకే, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళవి ఇవన్నీ. ఓకే ఓకే, వాళ్ళు యూజ్ చేసే సామాన్లు ఇవన్నీ.
ఇది ట్రాక్ చేంజ్ చేసే వీల్ హ్యాండిల్ మిషన్. ఈ ట్రాక్ చేంజ్ చేయడానికి, ఈ ట్రాక్ నుంచి ఈ ట్రాక్ చేయడానికి ఇది లివర్ అంటారా.
ఓహో, ట్రాక్లు చేంజ్ చేసే వాటిని సార్ ఇవి. Okay okay okay.
ఇదేమో హ్యాండిల్ సిగ్నల్స్ ట్రాక్ చేసేది,
ఓహో, మన సిగ్నల్స్ ఇవి రెడ్, ఎల్లో, గ్రీను ఇవి పడాలంటే ఒకప్పట్లో ఇవి మాన్యువల్ గా చేసేవాళ్ళు.
గ్రీన్ చేయాలంటే ఇవి చేసేవాళ్ళు.
ఓకే, ఇవి కూడా అవే అన్నట్టు.
అవి
సార్ ఇవేంటి సార్ ఇనపకుండ ఏంటి సార్ ఇది?
ఇనుప కుండ అది. అప్పుడు ఫస్ట్లో మట్టి కుండలు పెడితే పలిగిపోతాయని యూజ్ చేసేవాళ్ళు స్టేషన్లో కానీ వాటర్ తెచ్చుకోవడానికి
ఆహా, ఏదైనా పనికి యూజ్ చేసేటప్పుడు మట్టి కుండలు అయితే ఊరకూర పగిలిపోతున్నాయి అని చెప్పి ఇనప కుండలు పెడుతున్నారు సార్, అప్పట్లో యూజ్ చేసేవాళ్ళు.
పెట్టేవాళ్ళు, యూజ్ చేసేవాళ్ళు.
ఆహా
ఇదేమో స్టేషన్ ముందు కానీ స్టేషన్ లోపల కానీ దీపాలు పెట్టి అప్పుడు కరెంటు లేని పక్షంలో అప్పుడు బల్బుల మాదిరిగా యూజ్ చేసేవాళ్ళు.
ఆహా, ఓకే. ఇప్పుడు బల్బులు ఒకప్పుడు కరెంట్ లేనప్పుడు బల్బులు లేకపోతే ఇవి దీపాలు. ఆహా, దీపం అన్నట్టు.
దీపం పెట్టి దీపం పెట్టేసా అంటే
దీని లోపల కిరోసిన్ పోసి అంటిస్తారా సార్ ఇవి? దీపం పెడతారు. ఆహా, అంత పెద్దగా వస్తుంది సార్ లైట్ ఇది?
వెలుతురు మస్తు వస్తుంది. ఇప్పుడు అద్దాలతోనే మా వెలుతురు బాగా వచ్చేది అన్నట్టు.
ఆహా, అవునా, ఓకే.
ఇది కామర్షియల్ డిపార్ట్మెంట్. ఈ కామర్షియల్ డిపార్ట్మెంట్లో మనము పిన్స్ టీటీ యూజ్ చేసేది, స్టాంపు పార్సల్ స్టాంప్ వేయడానికి, మోరోగ్రాఫ్, ఇది పిన్ టికెట్ ఇవ్వడానికి.
ఆహా, టికెట్లకు సంబంధించినవి ఇవన్నీ. ఓకే.
ఇదేమో అప్పుడు ఒకప్పుడు చిన్న టికెట్ లాగా ఉంటుండే. ఆ టికెట్ పెట్టి ఇక్కడ వచ్చి ఇస్తే డేటు టైము రేటు
ఓహో, ఎప్పటికప్పటికి డేట్ టైము చెక్ చేసుకుంటారు.
ఇలా ఉండేది టికెట్.
ఆహా, ఈ టికెట్లో నేను ఈ టికెట్ చూశాను సార్, అది ఆ టికెట్ చూశాను.
ఈ టికెట్లో ఉండేది. ఇది రిజర్వేషన్ చేసేవాళ్ళు, ఇది వాళ్ళు టైప్ పెట్టి
ఆహా, వీటిలో రిజర్వేషన్ టికెట్లు కూడా ఇవేనా సార్? ఓకే ఓకే, ఒకప్పట్లో టికెట్స్ ఇవి.
అది బిల్.
ఏంటి సార్ ఇది?
ఇది హోమ్ సిగ్నల్ అంటారు దీని. సిగ్నల్స్ అంటే మనకు ఇంటికి పెద్ద దర్వాజా ఎట్లనో మన స్టేషన్కు బేట ఇది మెయిన్ దర్వాజా. అక్కడ వచ్చి ఆగిపోతుంది, ప్రతి ఒక్క ట్రైన్ ఆగిపోతుంది. ఆగినాక కంట్రోల్ నుంచి మాస్టర్ తెలుసుకుంటారు, మాస్టర్ నుంచి పర్మిషన్ ఏ ట్రైన్ ఏ ట్రాక్ మీద ఏ ప్లాట్ఫారం మీద పోవాలనేది చెప్పడానికి ఇది.
ఓకే, ఆహా.
అయితే తర్వాత ఇప్పుడు ఈ సిగ్నల్స్ ఎట్లా ఉండే అంటే రూట్ సిగ్నల్ అంటారు. అయితే రూట్ సిగ్నల్ అంటే 1 2 3 ఇట్లా రౌండ్గా 10 ప్లాట్ఫారాలు ఉన్నా కూడా 10 ప్లాట్ఫారాలు ఉంటాయి రౌండ్గా.
ఆహా. ఓకే
ఆ సిగ్నల్ ఏ ప్లాట్ఫారం పోతుందో ఆ ఓం సిగ్నల్ కాడ నిలబడి అది లైట్లు వేస్తాడు. అప్పుడు ఆ ప్లాట్ఫారం మీదకి వెళ్ళిపోతుంది.
ఓకే. ఇదేంటి సార్ ఇది?
ఇది సౌండ్ సిస్టమ్. సౌండ్ అంటే ఇప్పుడు మనము బయట అప్పుడు కరెంట్ లేదు, ఈ సౌండ్స్ రేడియో మాదిరి వస్తుండే, సౌండ్ వస్తుండే, ఈ ప్లాట్ఫారం మీద వస్తుంది అని చెప్పడానికి యూజ్ చేసేవాళ్ళు.
Okay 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 okay. ఇదేంటి సార్?
ఇవేమో మనము బ్యాటరీ పెట్టి ఫోకస్ లైట్ లాగా దీపం పెట్టి వెలుతురు బాగా వస్తుంది.
ఆహా. అది దేనికి యూజ్ చేసేవాళ్ళు సార్? ఎవరు యూజ్ చేసేవాళ్ళు అది?
ట్రాక్ మీద యూజ్ చేసేవాళ్ళు.
ఓహో, ట్రాక్ మ్యాన్లు వాళ్ళు యూజ్ చేయడానికి ఉండేదా? ఓకే ఓకే.
ఇది ఫ్యాక్స్ మిషన్. ఇది ఫ్యాక్స్ ఓన్లీ స్టేషన్లో, పోస్ట్ ఆఫీస్లో ఉండేది ఫ్యాక్స్ మిషన్.
ఆహా. ఆహా. Okay okay.
Telecom, telegram, telephone ఈ మూడు మనకు ఇప్పుడు లేవు.
ఆహా. ఇప్పుడు లేవు, ఈ టైంలో లేవు, ఒకప్పట్లో ఉంటుండే. ఆహా. ఇదేంటి సార్, టైపింగ్ మిషనా సార్?
టైపింగ్ మిషన్ అప్పట్లో టైపింగ్
ఆహా, అప్పట్లో ఫస్ట్ టైపింగ్ మిషన్ సార్. ఏ సంవత్సరం సార్ ఇది? ఏమైనా ఐడియా ఉందా సార్?
లేదు సార్, ఐడియా లేదు.
Okay okay okay. ఇదేంటి సార్ ఈ టెలిఫోన్లు ఏంటి సార్, వీటి గురించి చెప్పండి.
టెలిఫోన్ ఫస్ట్ టెలిఫోను అది ముందుది.
ఓహో, ఇదైతే నేను చూశాను సార్, సినిమాల్లో ఉండేది.
అయితే దాని సినిమాలో ఉండేది, కానీ ఇప్పుడు ఓన్గా చూసాం మేము.
ఇదేంటి సార్ ఇది డిఫరెంట్ గా ఉంది ఈ టెలిఫోన్ అనేది?
ఆ టెలిఫోన్ అంటే కంట్రోలర్ రూమ్, ఇది కంట్రోలర్.
ఓహో, ఒక స్టేషన్ నుంచి ఇంకొక స్టేషన్ కి railway station తరపున ఇది ఇట్లా తిప్పితే సరిపోతుందా సార్?
ఇంకో స్టేషన్కు మాట్లాడుకోవడానికి తిప్పితే అక్కడ వచ్చిందంటే అది వచ్చితే లేపి వచ్చిందంటే అక్కడ రింగ్ అయిపోయి.
ఇదేంటి సార్ ఇది?
టెలికమ్,
ఆహా, టెలికామ్, టెలిగ్రామ్.
టెలిగ్రామ్ ఒకటి వచ్చేది, ఒకటి పోయేది, అవుట్పుట్.
ఆహా, ఇది ఇన్పుట్, అది అవుట్పుట్. ఆహా.
అందులోకి పేపర్ వస్తుంది. ఇప్పుడు 3 అక్షరాల్లో మా ఫాదర్ని తొందరగా పంపించనని మీ ఇంటిలో ఉన్నాడు అనుకో, లీవ్ శాంక్షన్ కావాలంటే టెలిగ్రామ్ పంపించేవాళ్ళు.
ఆహా.
అలా ఆ పోల్స్ ఉన్నాయి కదా, అవి టెలిఫోన్ వైర్లు. ఇప్పుడు కరెంట్ వైర్లు ఎట్లా నడుస్తున్నాయో అప్పటి జమానాలో
ఆహా. టెలిఫోన్కి సంబంధించిన వైర్లన్నీ అలాగే పోల్సేసి ఈ టైప్ లో ఉండేది.
వేసిన వచ్చేది.
ఇదేంటి సార్ ఇది చిన్న
ఇది కోచు, సింగిల్ కోచ్ ఉండేది అప్పుడు.
ఏం తయారు చేశారు కోచ్?
ఇందులో ఏసీ, 2 టైర్, స్లీపర్ రెండు, 2 టైమ్స్ 2 టైప్స్ తరికా. అంటే ఒకటే కోచ్లో ఏసీ ఉండేది, నాన్ ఏసీ ఉండేది.
ఒకటే కోచ్లో. ఆహా, అది ఎలా అన్నట్టు?
ఇక్కడ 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 చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఇది ఏసీ ఫస్ట్ క్లాస్, అది స్లీపర్.
ఆహా,
చైర్లతోనే గుర్తుపట్టాలి అంతే.
అక్కడ చైర్లతోనే గుర్తుపట్టేవాళ్ళు. ఆహా,
ఇంకో చైర్స్ ఇక్కడ స్లీపర్స్ ఏమో మామూలుగా ఉంటుంది, ఇవి ఉంటాయి.
ఏమో స్లీపర్ చైర్లు ఈ టైప్ లో ఉంటాయి. ఓకే, ఏసీ చైర్లు ఎలా ఉంటాయి?
అవి
ఓహో, మన లెదర్ సీట్ లాగా ఉంటాయి.
లెదర్ సీట్.
ఆహా, ఓకే.
ఒకటే కోచ్లో ఒక సైడ్ ఏసీ, ఒక side sleeper.
A side Sleeper.
ఆహా, భలే ఉంది.
ఫస్ట్ కోచ్ ఇది, ఫస్ట్ కోచ్ ఫస్ట్ తయారు చేసినప్పుడు.
ఫస్ట్ కోచా సార్? ఓహో, ఫస్ట్ తయారు చేసినప్పుడు. ఓకే, ఇదేంటి సార్ ఇది?
ఇది engine, electrical engine. 2 times 2 తారీఖ అంటే రెండు దిక్కుల మూతి,
ఆహా,
రెండు దిక్కులకు నడుస్తుంటుంది ఇది.
ఇప్పుడు ప్రజెంట్ కూడా అయ్యే కదా ఉంది.
ఇప్పుడు నడిచేది అదే ఫస్ట్ అది. ఆ తర్వాత ఫస్ట్ ఇంకొకటి అక్కడ చిన్న ఉంటుంది, అక్కడ చిన్న ఉంటుంది, అది ఫస్ట్.
ఆహా, ఇంకోటి ఉంటుందా చిన్నది? ఓకే ఓకే
ఆ తర్వాత ఇది తర్వాత ఇప్పుడు రీసెంట్ నడుస్తున్నాయి ఇవి. ఇవి గూడ్స్ అప్పుడు ఇలా ఉండేది, ఓపెన్ గూడ్స్
ఓకే, ప్రజెంట్ నడుస్తున్నవి ఇది. ఒకప్పట్లో ఇలా పైన ఏం లేకుండా ఉండేది, ఓపెన్ గూడ్స్.
ఉండేది, Open goods.
Okay, ఇవేంటి సార్ ఇది? MMTS present నడుస్తుంది ఇదే.
MMTS metro నడుస్తుంది.
ఓకే, తర్వాత ఓపెన్ గుడ్స్ తర్వాత ఇలా పైన ఈ టైప్ వచ్చినాయి.
పైన ఇవి వచ్చినాయి టైప్ వచ్చినాయి.
ఓకే,
ఇది బొగ్గు, ట్రైన్స్ సామాను ఇప్పుడు తీసుకుపోవడానికి ఇలా కరెక్ట్ ట్రాక్ మీద నడుస్తుంది.
ఇదేంటి సార్ ఇది? ఓహో, ఇలా ట్రాక్ల మీద నడుస్తుందా సార్ ఇది? ఆహా, అవునవును అవును, చూసిన అప్పుడప్పుడు.
ఇది క్రేన్, అవి సామాన్లు దింపడానికి క్రేన్ యూజ్ చేసేవాళ్ళు, రైల్వేలో ఉండేది, కమర్షియల్ వాళ్ళ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండేది.
ఆహా ఆహా, క్రెయిన్స్. ఓకే
హెయిర్ పైప్, ఇది గంట మాస్టర్ దగ్గర ఉండేది, ట్రైన్ పోవడానికి గంట కొట్టడానికి. ఇది హెయిర్ పైప్, మనకు ఇంత అనేది ఉంటుంది.
ఓకే
ఎయిర్ బండి నడిచేది ఎయిర్తోనే.
ఓకే,
కోచ్ ఇంజన్ కింద పైలు ఉంటాయా, అది అవార్డు వచ్చింది, అక్కడ పెట్టారు.
అవునవును. ఆహా, ఇది అవార్డు ఏదండి సార్? ఓకే ఓకే, ఇవన్నీ అవార్డ్సా సార్ ఇవన్నీ?
ఇవి అవార్డ్స్ ఇచ్చినాయి.
ఓకే.
ఇది ఫస్ట్ ట్రైన్ మనకు కోయిల బొగ్గు ఇంజన్, ఫస్ట్ ఇంజన్ బొగ్గు ఇంజన్ 8.
ఆహా, బొగ్గు ఇంజిన్. ఓకే, ఏది సార్? ఏది సార్ ఫస్ట్ బొగ్గు ఇంజిన్? ఇదా సార్?
ఇది
ఓకే,
ఇది కూడా ఇప్పుడు మనకు నేను 1984 వరకు నడిచింది.
1984 దాకా నడిచింది బొగ్గు ఇంజిన్.
నేను 7th class చదువుతున్నాను అప్పుడు. నేను దడ్చర్ల అని ఇక్కడ దగ్గర ఉంటుంది, అక్కడ హాస్టల్లో ఉండేవాళ్ళము.
ఓకే.
ఆ ఇంజన్ వస్తుంటే పోయి మేము ఒక ఇనుప బకెట్ తెచ్చుకొని వాటర్ తెస్తే, వాటర్ అంటే వేడి వాటర్ అయితే తీసేసి మళ్ళీ కూల్ వాటర్ పోసుకునేవాళ్ళు.
ఆహా
ఎయిర్తోనే నడుస్తుంది. ఎంత ఎక్కువ ఎయిర్ అయితే కూడా ఎయిర్ రాదు, ఒక ఆవిరి రాదు.
ఆహా ఆహా,
ఎంత రావాలో మీడియం వస్తేనే ఆవిరి వస్తుంది. ఆ వాటర్ని తీసేసి మళ్ళీ మేము కొత్త వాటర్ను పోసుకునేవారు. ఆ వాటర్ గురించి మేము పిల్లల మందరం లైన్ కట్టేది. ఇనుప బకెట్ ఒకటి తెచ్చుకుంటే నలుగురం స్నానాలు చేసేవాళ్ళం.
Okay okay okay. ఇదేంటి సార్ ఈ ఇంజిన్ ఏంటి సార్?
ఆ తర్వాత ఇదే బొగ్గు మళ్ళా ఈ టైప్ వచ్చింది సెకండ్.
ఆహా, ఇది సెకండ్ సార్. ఓకే,
ఆ తర్వాత ఇంజన్, ఇది డీజిల్ ఇంజన్.
ఇది డీజిల్ ఇంజినా సార్?
డీజిల్ ఇంజన్ ఇప్పుడు సెంటింగ్ వాడుతున్నారు.
ఇలాంటి ఇంజిన్లు.
అవును. ఆ తర్వాత ఇది ఇంజన్ డీజిల్
ఓకే ఓకే, ఈ ప్రజెంట్ ఉన్నాయి అనుకుంటా సార్ ఇవి.
ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. ఎలక్ట్రికల్ train engine, ఇంజన్ ఈ టైపు చిన్న.
ఆహా, first electrical ఇంజినా ఈ టైప్లో ఉంటుండేనా? ఓకే, ఆహా.
ఆ తర్వాత అక్కడ చూపించాను చూడండి.
ఇదేంటి సార్ ఇది?
ఇది డీజిల్ ఇంజిన్, వన్ సైడ్, వన్ సైడే వెళ్తుంది.
ఓహో, డీజిల్ ఇంజిన్
ఇక ఇది ముందర సైడే ఉంటుంది, టూ సైడ్ ఉంటుంది.
ముందు సైడే ఉంటది ఇంజిన్, టూ వైప్స్ ఉండదు ఇది.
అయితే ముందు తిప్పుకొని రావాలంటే లాలా కూడా పోయి టర్న్ రైట్ ఉంటుంది, టర్న్ చేసుకొని వచ్చేది, మళ్ళీ you turn చేసి వచ్చేది, అక్కడ పోయి చేసుకొచ్చేది.
ఆహా ఆహా, అక్కడ టర్న్ చేసుకొని వచ్చేది, మనం you turn చేసినట్టు ఒక round తిరిగేసి వచ్చేది. ఓహో, ఓకే, వన్ సైడ్ ఇంజిన్
ఇప్పుడు అలా లేకుండా టూ సైడు. ఇది గుంటూరు ఆఫీసు, ఇది గుంటూరు ఆఫీస్,
ప్రజెంటా సార్?
ప్రజెంట్ గుంటూరు ఆఫీస్ ఇది.
ఆహా,
దీన్నే చంద్రబాబు నాయుడు దీన్ని చూసి ఇప్పుడు IT city కట్టించాడు మన తన హైదరాబాద్లో.
సేమ్ ఇదే మోడల్లో.
సో ఇదే మోడల్లో అది కొంచెం హైట్ ఉంటుంది, ఇది 5 ఫ్లోర్లు, అది ఏమో 10 12 ఫ్లోర్లు.
ఆహా సార్, ఇదేంటి సార్ ఇది?
ఇది దీపము, అంటే ట్రాక్ మీద పనిచేసే వాళ్ళు అప్పుడు ఉండేవాళ్ళు కిరోసిన్ యూజ్ చేసి కిరోసిన్ గాలి కొడితే ఇది కాంచ అన్నట్టు, దీపం పెడితే ఇది వెలుతురు వస్తుంది.
ఆహా, ఇది నలుపు ఉంది కదా సార్, నలుపున్న వస్తుందా సార్?
నలుపు ఉన్నా వస్తుంది, అది తోమలేక పెట్టి అట్లే ఉన్నందుకు నలుపు అయింది, కానీ తోమితే వైట్ అయిపోతుంది అది.
ఆహా, ఓకే ఓకే ఓకే
మనకు రైల్వే ఇప్పుడు జూన్లు 26 జూన్లు, ఫస్ట్ ఒకటే జూన్ ఉండేది, మరాఠా సౌదర్న్,
ఓకే. ఆహా,
సౌత్ మరాఠా, ఇది సౌత్ మరాఠా రైల్వే.
ఓకే.
ఇది మోనోగ్రాఫ్, అంటే మనకు మోనోగ్రాఫ్ 3 అక్షరాలు ఉంటాయి ఇందులో, SMR
ఓహో, దాని మోనోగ్రామా సార్ ఇది? Okay okay, SMR.
R monograph.
Okay okay, ఆహా, రైట్ రైట్ సార్.
చూడడానికి కూడా ఎట్లా
ఇది ఒరిజినల్ ఫోటో సార్ ఇది, లేకపోతే
ఇది ఒరిజినల్, ఫస్ట్ చేతితో దింపిన ఒరిజినల్ ఫోటో.
ఎక్కడ కాచిగూడనే సార్?
కాచి కూడా అదే ట్రైన్లో.
ఓహో, ట్రైన్లో.
ఇది ఖరగ్పూర్ స్టేషన్ ఇంజన్ తయారయ్యి వస్తుంది, Kharagpur station, Kharagpur workshop.
ఓకే ఓకే, correct. Okay,
All ఇండియాలో పెద్దది వర్క్షాప్ అంటే ఖరగ్పూర్ వర్క్షాప్
ఆహా, okay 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 sir. ఇంకా ఇంకా సార్ ఇంకేమున్నాయి సార్?
ఉన్నాయి.
ఇవేంటి సార్ ఇవి?
ఇవి మాస్టర్లు, పైన్స్మెన్లు, గార్డులు, డ్రైవర్లు పెట్టుకునే
ఓహో, ఇవి లైసెన్స్ బిల్లలా?
లైసెన్స్ బిల్లలు, కూలీ,
ఓకే ఓకే, కూలీలు ఇవి. ఆహా, ఒక నేమ్ ప్లేట్ లాంటివి.
నేమ్ ప్లేట్ లాంటి నేమ్ ప్లేట్ అనుకోండి.
నేమ్ ప్లేట్ ఏనా సార్?
స్టేషన్ మాస్టరు అనేది ఇది స్టేషన్ మాస్టర్ దగ్గర ఉండేది. నిజాం సర్కారు ఇప్పుడు జెండాలు గ్రీన్ రెడ్ అలా ఉండేది ఫస్ట్.
అవునవును, ఇప్పుడు కూడా జెండాలు ఊపుతా ఉంటారు కదా. ఓకే ఓకే,
ఇట్లా
ఆహా, ఇంత హెవీ ఉండేదా సార్?
ఏవి ఉండేది.
ఇంత హెవీ ఉంది, మినిమం ఒక 3 kgs దాకా ఉంటుంది. ఓకే, ఇవేంటి సార్ ఇవి సీల్స్?
ఇది మోనోగ్రాఫ్స్.
ఏం మోనోగ్రామ్ సార్ ఇవి?
ఇవి రైల్వే సౌదర్న్ రైల్వేది ఒకటి ఉంది, సౌత్ రైల్వే ఒకటి ఉంది. South railway, southern railway, Maratha, southern Maratha railway.
ఆహా, Okay okay
ఇది రాజుల భవనము. హ్యాండ్ ఓవర్ ఇచ్చేటప్పుడు మనకు నిజామ్స్ వాళ్ళు 1916లో మనకు స్టేషన్, ఈ బ్రిటిష్ వాళ్ళేమో రైలుని ఎక్కించే వాళ్ళు గారు, ఓన్లీ వాళ్ళ సామాన్లు బాంబే నుంచి సామాన్ ఇక్కడ తెచ్చుకోవడానికి, ఇక్కడ నుంచి సామాన్లు అక్కడ జరుపుకోవడానికి యూజ్ చేసాము.
ఓకే ఓకే
వీళ్ళు నిజామ్స్ వచ్చిన తర్వాత మనకు డెవలప్ చేశారు, లైన్స్ వేయడం కానీ, పబ్లిక్ని ఎక్కియడం కానీ. అప్పుడు రూపాయి చారానా పావులా అలా తీసుకునేవారు. ఫస్ట్ ఈ రాజు మహమ్మద్ అలీ పాషా ఫస్ట్ నిజామ్స్ రాజు రైల్వేని డెవలప్ చేసిందంటే ఇతనే.
ఓకే
ఈయన మన 1869 నుంచి 1911 వరకు ఉన్నాడు. ఆ తర్వాత ఈ రాజు మహమ్మద్ అలీ ఖాన్
ఓకే
1911 నుంచి 1948 వరకు ఇచ్చి మనకు ఇది కాచిగూడని పబ్లిక్
okay. మనకి ఈ కాచిగూడని కట్టించింది ఏ రాజు సార్?
కట్టించింది బ్రిటిష్ వాళ్ళే. కానీ ఉన్నది రాజులు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత నిజామ్స్ ఉన్నారు ఈ ఇంట్లో.
ఆహా,
ఉన్న తర్వాత వీళ్ళు పోయేటప్పుడు మనకు పబ్లిక్ railway station గా ఇచ్చి
railway station గా చేశారు. ఇది ఒకప్పట్లో రాజులు ఉన్నారు.
ఉన్నారు. మీద ఇల్లు ఉంది, కోట
ఇది ఒక కోట లాంటిది. ఆహా, దీన్ని రాజులు వెళ్ళిపోతా వెళ్ళిపోతా railway station గా మార్చారు.
మార్చారు.
ఆహా, ఓకే ఓకే ఓకే. అయ్యే ఈ పిల్లర్స్ కూడా అవే అన్నట్టు.
అవి పిల్లలు కూడా అవి.